హాయ్ అండి. ఆయిల్ మిషన్లో మనం ఆయిల్కు ఆయిల్ వచ్చిన తర్వాత దాంట్లో పిప్పి వస్తుంది కదండి, దాంతో లడ్డు చేసుకునే విధానం చూపిస్తాను. నేను నువ్వులు రెండు కప్పులు, కొబ్బరి రెండు కప్పులు తీసుకొని బెల్లం తరుక్కొని పల్లీలు వేసి లడ్డు కట్టుకున్నానండి. దాన్ని ఎలా చేసుకోవాలో వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నేను రెండు కప్పులు కొబ్బరి పక్కకు వచ్చిన పీసు తీసుకున్నానండి. ఆయిల్ పక్కన సపరేటు, కొబ్బరి సపరేట్ వస్తుంది కదండి, అది అది తీసుకొని సిమ్లో కళ్ళబెట్టి కొంతసేపు ఎగనీయాలండి. హైలో పెట్టి ఎగితే మాడిపోతుంది. అట్లా కొంచెం దూరగా వేయించుకోవాలి సిమ్లో కళ్ళబెట్టి. ఫస్ట్ నేను రెండు కప్పులు అనేది వేయించి పెట్టుకున్నానండి, పక్కన చల్లారి పెట్టుకోవాలి. ఒక అట్లా వేయించుకున్న తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి చేసి చల్లారి పెట్టుకుంటే కనుక కొబ్బరి అనేది చల్లారిపోతుంది. ఆ తర్వాత నేను రెండు కప్పులు మళ్ళీ ఈ నువ్వులది పక్కన ఆయిల్ వచ్చినది పిప్పి అది తీసుకొని మళ్ళీ నా అది కూడా రెండు కప్పులు తీసుకున్నానండి. ఇది మనం ఇట్లా లడ్డు చేసుకోవచ్చు, కర్రీస్లో కూడా వాడుకోవచ్చు అండి. కర్రీస్ అనేది కూడా టేస్ట్ బాగుంటాయి. ఇట్లా తినడం వల్ల, ఫైబర్ తినడం వల్ల చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి. మామూలుగా ఇట్లా లడ్డు చేసుకొని కూడా తినచ్చు అని నేను వీడియో పెడుతున్నాను. లడ్డు కూడా బాగా టేస్ట్గా ఉంటుందండి. మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను పల్లీలు వేయించి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీసి పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు కొబ్బరి మనం వేయించి పెట్టుకున్న వాళ్ళది పిండి పక్కన సపరేట్ ఆరబెట్టు చల్లారి పెట్టుకొని నేను బెల్లం తరుక్కున్నానండి. ఆరేడు ఇలాచి మిక్సీ జార్లో వేసి మెత్తగా పట్టేసి ఆ తర్వాత దాంట్లో కొంచెం దీంట్లో కొబ్బరి పౌడర్లో కొంచెం నువ్వుల పౌడర్లో కొంచెం కలిపేసానండి. మళ్ళీ తర్వాత కొబ్బరి కొంచెం నువ్వుల పిండి కొంచెం వేసేసి బెల్లం వేసి దాంట్లో రెండు రౌండ్లు తిప్పుకున్నానండి. దాంట్లోనే కొన్ని పల్లీలు కూడా వేసుకున్నాను. అట్లా మనం రెండు రౌండ్లు తిప్పుకున్నప్పుడే నెయ్యి చేతికి అద్దుకొని కానీ అట్లా వేడి మీదనే రౌండ్గా మనం లడ్డును చేసేసుకోవాలండి. చల్లారిపోతే కానీ లడ్డు రాదు. ఇలా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. బాయ్ అండి.